తులారాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియోని చూడండి. మీకు జరగబోయేది ఇదే. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. అయితే తులారాశి వారి జీవితంలో అదృష్టమైన రోజులైతే ప్రారంభమయ్యాయి. మీపై దేవుడు తమ యొక్క చూపునైతే చూపిస్తున్నాడు. ఈ సమయం నుండి కూడా ఇంట్లో అన్ని పనులు కూడా సకాలంలో పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఏ పని చేసినా కూడా ప్రతి పని కూడా విజయంతో ముందుకు వెళ్తుంది. ఈ రాశి వారు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అయితే సహజంగా తులారాశి వారి స్వభావాన్ని మనం చూసుకున్నట్లయితే వీరిలో పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఇక దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం, పట్టు విడవని విక్రమార్కుల్లా ప్రయత్నిస్తూనే ఉంటారు. బంధాలకి బంధుత్వాలకి అధికంగానే విలువిస్తారని చెప్పుకోవచ్చు. డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. చిన్నతనంలో కానీ లేకపోతే వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో వీరికి అనుభవ జ్ఞానాన్ని అనేవి ఎక్కువగా తెచ్చిపెడుతుంది. ఈ రాశివారు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో భవిష్యత్తుకు సంబంధించి కరెక్ట్గా అనుకున్నట్టే అవుతాయి. అలానే ఇతరులు కూడా తమ సమస్యలు వీరితో చెప్పుకోవడం వల్ల వీరిచ్చేటువంటి సలహాలు ఏమున్నాయో వాటిని పాటించడం వల్ల ఖచ్చితంగా వారి సమస్యలు తీరుతాయని భావిస్తారు. వీరికి ఉన్నటువంటి వాక్ చాతుర్యం కారణంగా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటారని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ సమయంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. అంటే మీరు అనుకున్నంత విధంగా వ్యాపారం త్వరగా ముందుకు వెళ్ళదు. అలా నష్టాలు కూడా ఉండవు, కొంచెం మిశ్రమంగా జరుగుతుంది. ఓర్పుతో ముందుకు వెళ్ళండి. అయితే ఈ సమయంలో మీరు వ్యాపారాలు ప్రారంభాలు లేదా నూతన బ్రాంచ్లు ప్రారంభాల కన్నా ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేయడానికి ప్రయత్నించండి. అలానే ముఖ్యంగా పెద్ద పరిశ్రమలు ఏవైతే ఉంటాయో అవి ఇతర దేశాల నుండి వస్తువులు దిగుమతి చేసుకోవడానికి కానీ టెక్నాలజీని దిగుమతి చేసుకోవడానికి కానీ ఇది అత్యంత అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా ఈ సమయంలో మాత్రం అభివృద్ధి కొరకు రుణాలు చేయకండి. ఎందుకంటే ఈ సమయంలో తీసుకునేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చే అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది. వాటిని తీర్చడానికి మీరు ఎంతో కాలం కష్టపడవలసి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం చేసేటువంటి అప్పులు ఏవైతే ఉంటాయో వాటిని తీర్చలేకపోతూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో మాత్రం చేసిన వేళ విశేషం వెంటనే కూడా అప్పు తీరిపోవడంతో పాటుగా మనకి ధనలాభం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు అప్పులకు దూరంగా ఉండటం మంచిది.
అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో తులారాశి వారు చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగ పరంగా ఈ సమయంలో మీ ముందు కొన్ని ఆప్షన్లు అయితే ఉంటాయి. వాటిలో ఉత్తమమైన వాటిని మీరు ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దేన్ని ఎంపిక చేసుకోవాలనే దానిపై మీకు కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది, కానీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యుల సలహాలు కానీ తీసుకోకండి. లేదా మీరు సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇతరుల సలహాలు మీకు నష్టపరిచే అవకాశమే అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఉద్యోగ పరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు ఇప్పుడు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి మీ భవిష్యత్తుని ఎంతగానో ప్రభావితం చేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులు కోరుకున్న విధంగా ఉత్తీర్ణత అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు రాసేటువంటి ప్రభుత్వ పరీక్షలు కానీ ప్రవేశ పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఖచ్చితంగా అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. అలానే ఈ రాశివారు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా అయితే ఉండండి. ఆరోగ్యపరంగా మీరు శ్రద్ధ తీసుకోకపోవడం వల్ల కొత్త కొత్త వ్యాధులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. స్ట్రెస్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. ప్రతి చిన్నదాని గురించి కూడా ఈ సమయంలో మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ విధంగా ఆలోచనలు చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో మానసికంగాను శారీరకంగాను ఒత్తిడికి గురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం చాలా అనుకూలమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. అంటే తోబుట్టువులతో కానీ లేకపోతే మీ యొక్క స్నేహితులతో కానీ మంచి బంధాలు అయితే మీరు ఏర్పాటు చేసుకుంటారు. అలానే కుటుంబ పరంగా అన్ని విధాల సహాయ సహకారాలు అందుతాయి. ఆర్థిక పరంగా కానీ ఏదైనా విషయంలో సహాయం కావాల్సిన ఎవరో ఒకరు ముందుకు వచ్చి వారే సహాయం చేస్తారు. జీవిత భాగస్వామి విషయంలో అనుకున్న విధంగా మార్పులు కనిపిస్తున్నాయి. విడాకుల వరకు కూడా వెళ్ళిపోవాలి అనుకున్న వారు తమ నిర్ణయాలు మార్చుకొని మరలా కలిసి జీవిస్తారని చెప్పుకోవచ్చు. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. సంతాన పరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా చాలా వరకు అనుకూలిస్తాయి. వారి వివాహానికి సంబంధించి కానీ లేదా విద్యకు సంబంధించి చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే తులారాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా ఉండబోతున్నాయి. కాబట్టి వేరే వ్యాపారాల్లో మీరు పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. రైతులకు మాత్రం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే సహజంగా ఈ రాశి వారి యొక్క గుణం ఏమిటంటే ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో వీరు నేర్పరిగా చెప్పుకోవచ్చు. కాబట్టి రాజకీయ పరంగా వీరు వాక్చాతుర్యంతో అందరినీ ఆకర్షించడం, అలానే ప్రత్యర్థులు వేసేటువంటి ఎత్తులకు పై ఎత్తులు వేసి ఎప్పుడు కూడా వీరే ప్రథమ స్థానంలో ఉండాలని కోరుకుంటూ అదే విధంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు.
అయితే వీరు పడ్డటువంటి కష్టం ఏదైతే ఉందో అది ఎవ్వరూ పడరని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సహజంగా తులారాశి వారిలో జన్మించిన వారు కొంచెం కష్టాలు అనేవి అధికంగా ఎదుర్కొంటారు. కానీ అందరిలాగా వీరు ఎప్పుడు కూడా వెనకడుగు వేయరు. ఎంత కష్టం వచ్చినా కూడా ఎదుర్కోవాలనే అనుకుంటారు తప్ప భయపడి పారిపోయే తత్వం అయితే రాశి వారిలో కనిపించదు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం ఈ సమయంలో ఎంతో ఆనందంగా ఉంటారు. అంటే బాధతో కూడిన ఆనందం అనేది మీకు ఉంటుంది. ఎవరైతే మిమ్మల్ని గతంలో అవమానించిన వారు ఉంటారో అటువంటి వారే మీ దగ్గరకు వచ్చి క్షమాపణలు చెప్పడం లేదా మీతో కలిసి పనిచేయడం కోరుకోవడం వల్ల మీకు వచ్చినటువంటి పేరు ప్రఖ్యాతులు చూసి ఆనంద బాష్పాలు అయితే ఖచ్చితంగా పెట్టుకుంటారని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఎంతో కాలంగా చేస్తున్నటువంటి వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. అయితే ఈ సమయంలో మీరు ఒక చిన్న పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి ఒత్తిళ్లు కానీ లేకపోతే మీకు ఉన్నటువంటి ఒత్తిడి ఏదైతే ఉందో అదంతా తొలగిపోవడంతో పాటుగా వ్యాపారాలు అభివృద్ధిలోకి వస్తాయి. మంగళవారం, శుక్రవారం లేదా రెండింటిలో ఏదో ఒక రోజు వ్యాపార ప్రదేశంలోని ఇంట్లోని సాంబ్రాణి ధూపాన్ని వేసుకోవాలి. అయితే ఈ ధూపాన్ని వేసేటప్పుడు రెండు ప్రత్యేక పదార్థాలు వేయాలి. ఒకటి పసుపు, అలానే రెండు ఆవు నెయ్యి వేసి ధూపాన్ని కనుక వేసినట్లయితే ఖచ్చితంగా ఇంట్లోకి అమ్మవారు ఆహ్వానించినట్లు అవుతుంది. పసుపుతో అమ్మవారిని ఆహ్వానించడం వల్ల అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటారు. తద్వారా మీకు రావాల్సినటువంటి ఆదాయాలన్నీ కూడా ఎక్కడా ఆగకుండా వస్తాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.